సో యేసుక్రీస్తు వారి నామం పేరట శుభములు, వందనాలు బ్రదర్ డేవిడ్ పౌల్ గారు.
వందనాలు దేవదానం గారు, వందనములు.
ఈరోజు ప్రశ్న ఏంటంటే, పాస్టర్స్ అనే పదం అర్థం ఏంటి? చాలామంది పాస్టర్స్ అని పిలిపించుకుంటున్నారు, మేము పాస్టర్స్ అని చెప్పుకుంటున్నారు, మరి వాళ్ళు అలా పిలిపించుకోవచ్చా? దీన్ని బట్టి గ్రంథం ఏమని చెబుతుంది అనే విషయాన్ని చెప్పమని కోరుకుంటున్నాను.
బైబిల్లో పాస్టర్ అని ఏ వ్యక్తిని కూడా పిలవకూడదు.
పిలవకూడదు.
పాస్టర్ అనే పదానికి అర్థము కాపరి. యోహాను సువార్త 10వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు కాపరి, ప్రధాన కాపరి, మంచి కాపరి. కాపరి ఎవరంటే క్రీస్తు. మనల్ని కాయు ఆయన ఎవరు? క్రీస్తు అంతే. సో పాస్టర్ అనే పదాన్ని పిలిపించుకోకూడదు. ఇంగ్లీష్లో ఈ పదమును పౌలు గారు ఏమంటారంటే తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 11 వచనం, whereunto I am appointed a preacher and an apostle and a teacher of Gentiles. I am a preacher, I am a preacher, I am not a pastor.
Pastor,
Bible ఏం చెబుతుందంటే పాస్టర్ని పిలిపించుకోలేదు పౌలు గారు. ప్రీచర్ అంటే అర్థము బోధకుడు అని పిలిపించుకోలేదు. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా శిష్యులు ఏమని పిలిచారంటే బోధకుడా అని సంభాషణ చేశారు. అలాగే అపోస్తులు కూడా ఏం చెప్పారంటే మేము బోధించే వాళ్ళము, బోధకుడివి. పాస్టర్ అనే పదానికి అర్థము కాపరి అని అర్థం. ఒక వ్యక్తి పాస్టరు అని పిలిపించుకోకూడదు, రెవరెండ్ అని పిలిపించుకోకూడదు, ఈ కాలంలో అపోస్తులని పిలిపించుకోకూడదు, ప్రవక్త అని పిలిపించుకోకూడదు.
బిషప్ అని,
ఎందుకు ఈ పాస్టర్ అని పిలిపించుకోకూడదు అంటే మనకు కాపరి ఒక్కడే, ఆయనే క్రీస్తు, ఆయనే ప్రధాన కాపరి. కానీ బైబిల్లో ఇదే 11వ వచనంలో ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడుగాను అపోస్తులుగాను బోధకుడుగాను నియమింపబడితిని. తిమోతిని పౌలు పాస్టర్ తిమోతి అని పిలవలేదు. ఏమని పిలిచాడు? సహోదరుడు, మ్యాన్ ఆఫ్ గాడ్, ఓ దైవజనుడా అంతే. ఈ తీతును కానీ టైటస్ను కానీ వీళ్ళందరినీ కూడా వాళ్ళ సంభాషణలో ఓ దైవజనుడా అని పిలిపింపబడ్డారు. వాళ్ళు ఏమని పిలిచారంటే దైవజనుడా. రెండవది ప్రీచర్ అని పిలవాలి. యాక్చువల్లీ నేను ఒకసారి నా మీద ఇద్దరు వ్యక్తులు, వేరే వ్యక్తులు నా మీద కేసు పెట్టినప్పుడు నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టులో నా మీద ఎవరైతే కేసు పెట్టినటువంటి వ్యక్తులు అబద్ధము ఆడినందుకు నేను జడ్జి గారి ముందు కేకలేశాను, చాలా గట్టిగా కేకలేశాను. కేకలేసినప్పుడు నన్ను ఏమన్నాడంటే ఆయన పేరు నాగార్జున రెడ్డి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన పనిచేస్తుండు. నన్ను ఏమన్నాడంటే ఆయన కీప్ క్వైట్ అన్నాడు, అంటే సైలెంట్గా ఉన్నాను. సో నన్ను ఏమని అడిగాడంటే ఆయన what you are అన్నాడు. నేను I am a preacher అన్నాను అనుకో, ఆ బుర్రకు అర్థం కాదు. నువ్వు జడ్జివి, if you are judge you cannot understand the Bible. Bible జడ్జెస్కి, ప్రెసిడెంట్లకి, prime మినిస్టర్లకి, కలెక్టర్లకి అర్థం కాదు. అర్థమవుతుందా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇదిగో బైబుల్ ప్రీచ్ చేయమను, ఒక సింగిల్ స్క్రిప్చర్ చెప్పమను, ఒక్క లేఖనము చేత కాదు. సో నేను ఆ జడ్జి గారి ముందు నేనేమన్నంటే ఆయనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో what you are అంటే I am a pastor అన్నా. ఎందుకు అన్నానంటే నేను ఆయనకు అర్థం కావాలని నేను పాస్టర్ అన్నా.
ఆయనకు అర్థం కావాలని
అప్పుడు నన్ను కీప్ క్వైట్ అన్నాడు కదా, నోరు నోరు మూయి అన్నాడు కదా, ఆయన నోటి మీద ఇలా చేసుకున్నాడు. నన్ను నోరు నోరు మూయి అని చెప్పి ఆయన నోటి మీద ఇలా చేసుకొని ఒక 30 సెకండ్ ఏమన్నాడంటే పాస్టర్ కూల్ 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 అన్నాడు 4 టైమ్స్. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే ఒక వ్యక్తిని పాస్టర్ అని పిలిపించుకోకూడదు. పాస్టర్ అని పిలిపించుకునే అర్హత ఒక దైవ సేవకుడికి ఉండదు. అయితే ప్రీచర్ అని పిలిపించుకోవాలి. పాస్టర్ అంటే అర్థము కాపరి, గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టెను. నేను పాస్టర్ అయితే గొర్రెల కోసం ప్రాణం పెట్టాలి. సో బైబిల్లో కూడా ఎప్పుడు కూడా పాస్టర్ అని పిలవలేదు. అయితే వీళ్ళు కొంతమంది ఒక వర్డ్ ఉంది, అది కొంతమంది అపోస్తులుగాను ప్రవక్తలుగాను కాపరులుగాను నియమించెను. దాని అర్థం వేరు. అక్కడ ఆ కాపరి అనే పదం అర్థం వేరు. సంఘాన్ని కాసేటువంటి వ్యక్తిని కాపరి అని పిలవాలంటారు. సంఘాన్ని మేపేటువంటి వ్యక్తిని ప్రీచర్ అని పిలవాలి. బైబిల్ ప్రకారం సువార్థికుడని పిలవాలి.
పిలవాలి,
ఎందుకంటే పౌలు గారు చెబుతున్నారు, ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడుగాను అపోస్తులుడునుగాను బోధకుడుగాను నియమింపబడి ఉన్నాను. సరే, ఈ మత శాఖలు వాళ్ళందరూ కూడా ఏమని పిలిపించుకుంటారు? ఏమని పిలిపించుకుంటారు?
పాస్టర్స్ అని పిలిపించు.
పాస్టర్స్ అని పిలిపించుకుంటారు. కానీ బైబిల్ ప్రకారము ఎక్కడ కూడా పాస్టర్ అని పిలిపించుకోకూడదు, ప్రీచర్ అని పిలవాలి.
ఇదే పౌలు ఒకవేళ అదేగినైతే మరి తీమోతిని కూడా పాస్టర్ అని పిలవాలి, తీతును, మార్కును, తుకీకును. సో అలాగనే వీళ్ళు రెవరెండ్ అని కూడా పిలిపించుకుంటారు. His name is reverend and holy. His name అంటే దేవుడి పేరు అది. రెవరెండ్ అని ఎవరు పిలిపించుకోకూడదు, అది దేవుడికి వర్తించేటువంటి పదం అది. ఎందుకంటే రెవరెండ్ అనేటువంటి పదానికి అర్థము గౌరవ పదముగా ఆ పూజానీయుడు అని అర్థం తెలుగులో, ఇంగ్లీష్లో రెవరెండ్ అని అర్థం. అందుకని ఈ పాస్టర్ అనే పదము కానీ, రెవరెండ్ అనే పదం కానీ, మోస్ట్ రెవరెండ్ అనే పదము, హోలీ రెవరెండ్ అనే పదము, రైట్ రెవరెండ్ అనే పదము, ఇవి పిలిపించుకోకూడదు. రెండోది అపోస్తులని కూడా ఇప్పుడు పిలిపించుకోకూడదు. అపోస్తులు ఎవరు లేరు. ప్రవక్తలని కూడా పిలిపించుకోకూడదు.
పిలిపించుకోకూడదు
ఏమని పిలిపించుకోవాలి అంటే బైబిల్ ప్రకారము ప్రీచర్ అని పిలిపించుకోవాలి, బోధించేవాణ్ణి బోధకుడని పిలిపించుకోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది.
బైబిల్.
Yes brother.
Okay, వందనాలు బ్రదర్. అంటే చాలామంది పాస్టర్స్ అని పిలిపించుకుంటుంటారు, పాస్టర్స్ అంటారు, మత శాఖల్లో ఎక్కువ కాబట్టి ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాల్సి వచ్చింది.
ఎస్, మత శాఖలు ఎక్కువ.
వందనాలు దేవుడు.
Thank you.